హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న video Medical and Health Services Recruitment Board 2024 regular job staff nurse యొక్క రెస్పాన్స్ షీట్స్ అలాగే ప్రిలిమినరీ కీ ఈరోజు రిలీజ్ కావడం జరిగింది. ఇప్పుడు అఫీషియల్ వెబ్సైట్ నుంచి ఒకసారి చూద్దాం. ఇక్కడ మీరు సెకండ్ వన్ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. ఇక్కడ మీరు రెస్పాన్స్ షీట్స్ అనేది క్లిక్ చేయండి. దీంట్లో మీరు మీ హాల్ టికెట్ నెంబర్ అలాగే మీ mobile number, date of birth ఈ మూడు టైప్ చేయండి. టైప్ చేయగానే మీకు గెట్ రెస్పాన్స్ షీట్ అని కనిపిస్తుంది గ్రీన్ కలర్లో, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు రెస్పాన్స్ షీట్ అనేది ఓపెన్ అవుతుంది. రెస్పాన్స్ షీట్లో మీరు చూసుకోవచ్చు మీ ఆన్సర్స్. మీ కీలో ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం ఇక్కడ అబ్జెక్షన్స్ కూడా టైం ఇవ్వడం జరిగింది. అబ్జెక్షన్స్ వచ్చేసి నవంబర్ 26వ తారీఖు నుండి నవంబర్ 28వ తారీఖు వరకు అయితే మీరు అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే మీరు అప్లోడ్ అయితే చేయవచ్చు. అబ్జెక్షన్స్ ఓన్లీ మీరు ఆన్లైన్లోనే అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. విత్ డాక్యుమెంట్స్ కూడా మీరు అప్లోడ్ చేయవచ్చు. మీకు ఈ రెస్పాన్స్ షీట్స్ అలాగే ప్రిలిమినరీ కీ అనేది నవంబర్ 26 నుండి నవంబర్ 28 వరకు అయితే మీకు అవైలబుల్గా అయితే ఉంటుంది అఫీషియల్ వెబ్సైట్లో. మీరు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ నుండి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.